రంకెలేస్తే ఊరుకోం. ప్రజలు కాంగ్రెస్ పార్టీకి అరవై నాలుగు సీట్లు ఇచ్చారు, ప్రజాప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాం. మరి నేనేమంటా, అరవై నాలుగు సీట్లు ఇచ్చిర్రు, ప్రజాప్రభుత్వం ఏర్పాటైంది, ఏడుగురు ఎందుకు చేర్చుకున్నా మరి? ఏడుగురితో ఏమక్కర మీకు? ఇంకా పది మంది చేరుతారని ఎందుకు చెప్తా ఉన్నారు? మొన్న ఆరుగురు ఎమ్మెల్సీలు ఎందుకు చేరిండ్రు? ఏం అవసరం వచ్చింది మీకు? సరిపోదా మరి? అరవై నాలుగు మంది ఇచ్చినాక భయమైందా మీకు? kcr పడగొడతానంగానే ఇట్లా ఇట్లా ఊగిపోయినరా? ఇక bjp తో బ్యాక్ ఎండ్ లో సపోర్ట్ తీసుకొని మమ్మల్ని దించే యోచన చేశారు అంటూ ఇక ఈ ప్రభుత్వం కూలుతుందంటే ఎందుకు ఊరుకోవాలి? ఇలాంటి రంకెలేస్తే ఊరుకునేది లేదు. ఆ రంకెలను కంట్రోల్ చేసే వరకు ముందడుగు వేస్తూనే ఉంటాం. తాతకు పెట్టిన బొచ్చు తలాపునే ఉంటుంది అంటూ, అంటే గతంలో ప్రజలు బీఆర్ఎస్ కు ఎనభై ఎనిమిది సీట్లు ఇచ్చారు, వాటితో సరిపెట్టుకోకుండా కాంగ్రెస్ పార్టీపై ఫోకస్ పెట్టారు. పంతొమ్మిది నుంచి ఆరింటికే పరిమితం చేసిన విషయాన్ని ఎలా మర్చిపోతాం? kcr ప్రతిపక్ష హోదాలోనే అసెంబ్లీకి రావాలని వ్యక్తిగతంగా కోరుకుంటున్నా. ఎక్కడితో ఆగుతుందో నేను చెప్పలేను. మేం గేట్లు తెరిస్తే ఎవరు మిగలరు. మాది జాతీయ పార్టీ, ఎవరైనా ఎక్కడి నుంచైనా గేట్ తీసుకొని వచ్చే వెసులుబాటు ఉంది. ఎవరిని చేర్చుకోవాలో ఎవరిని వద్దనాలో అధిష్టానం నిర్ణయిస్తుంది అంటూ అట్లేమి లేదు. వీళ్ళ పని ఏంటిదంటే దొడ్లు కట్టేసుకున్నట్టు కట్టేసుకుంటారు ఒక్కొక్కరిని. ఇప్పటికే ఏడుగురు వచ్చిర్రు కదా. ఇంకొకటి ఏంటంటే వీళ్ళ ప్రయత్నము చెప్తా ఉన్నారు, kcr గతంలో చేర్చుకున్నాడు కదా అంటే సరే ఆయన చేసిన పని నేను చేసిన అంటే మరి సిగ్గు అనిపించాలి. ఆయన అప్పుడు చేసిండు కాబట్టి మేము ఇప్పుడు చేస్తున్నాం అంటే మీకు కూడా సిగ్గు అనిపించాలి. ఆయన తప్పు చేసిండు, ఆయన దొక్కే నువ్వు కూడా దొక్కుతావా? ఇంకొకటి వీళ్ళు వాళ్ళన్నా కనీసం సిఎల్పిని విలీనం చేసుకున్నారు అంటే రాజ్యాంగబద్ధంగా విలీనం జరిగింది ఆ రోజు ఆ పార్టీ. సో ఇక్కడ ఇవాళ ఏడుగురు చేరిండ్రు కదా, మరి మిగిలిన బీఆర్ఎస్ ఎల్పీని అంతా పూర్తిగా విలీనం చేసుకోకపోతుంది, చేసుకోవాలి కదా. పూర్తిగా విలీనం జరిగితేనే కదా అది రాజ్యాంగబద్ధం అంటారు. సో ఇప్పుడు పార్టీ ఫిరాయింపులు అన్నట్టే కదా. సో ఆ సన్నాసులందరినీ రాజీనామా చేసి చేర్చుకున్నారనుకో అప్పుడు మీకు కూడా క్రెడిబిలిటీ ఉండేది. రాజీనామా చేయకుండా ఇలా చేర్చుకున్నప్పుడు మీది కూడా తప్పు అవుతుంది కదా. ఆయనది తప్పు అన్నాడు, ఆ రోజు కూడా మేము గిట్లనే చెప్పినాము, kcr తప్పు చేసిండు, కొన్నాడు, వాళ్ళు అమ్ముడు పోయిన దొంగలు అని చెప్పినప్పుడు ఇలా మీ దగ్గరకు వచ్చిన వాళ్ళు కూడా దొంగలే, మీరు కూడా వాళ్ళని కొన్నారు, వాళ్ళు కూడా అమ్ముడు పోయినారు అని నూటికి నూరు శాతం చెప్తా ఉన్నాం. సో రాజీనామా చేపించి గెలిపించుకొని ఉంటారు దమ్ముంటే, లేదు మొత్తానికి మొత్తం బీఆర్ఎస్ ఎల్పీని విలీనం చేసుకొని ఉంటుంది. ఒకరిని ఇద్దరిని కండువా కప్పుకుంటే తిరుగుడు కాదు, పూర్తిగా ఇరవై ఆరు మందిని చేర్చుకుంటే అయిపోతుంది కదా. అది చేత కదా మరి, ఆ ప్రయత్నం చేసుకోని. ఇక గేట్లు తెరుస్తారట, ఈ గేట్లు తెరుస్తామని ఎంపీ ఎలక్షన్ ముందు నుంచి చెప్తా ఉన్నారు. మరి అప్పటి నుంచి ఇప్పటిదాకా గేట్లు తెరిచే పెట్టిరు. గేట్లు తెరిస్తే నాయకులు వస్తే పర్వాలేదు, కోవర్టులు వస్తే ఉంటది మీకు సంగతి. kcr ఒక ఇద్దరు కోవర్టులను పంపించాడంటే కథమైపోతుంది కాంగ్రెస్ పార్టీ. అది అర్థం చేసుకోరి. kcr ని మాత్రం నమ్మొద్దు. అది ఎంత ఎలాంటి సందర్భాన్నైనా సరే, ఎట్లాంటి విషయాన్నైనా సరే ఆయన ఎట్లా బయటపడాలో తెలుసుకున్నాడు. ఆ చాణక్యత ఉన్నది కాబట్టి ఆ స్థాయికి వచ్చాడు. సో దాన్ని వాడిందంటే కనుక మాత్రం కథం అయిపోతారు. ఒక ఇద్దరు కోర్టులు వస్తే మీ పార్టీ నాశనం అయిపోతుంది. మీరు గేట్లు తెరిచి పెట్టుకోకుర్రి, ఎవడు వస్తా అన్నాడో అప్పుడే తీసి పెట్టురు కదా. ఎందుకు ఓపెన్ చేసి పెడితే అవే వాళ్ళే రాకుండా ఇంకేమన్నా వస్తే ఉన్నాయి కాస్త పోతాయి. అది అర్థం చేసుకోరు. మీ వాళ్ళు పోకుండా చూసుకోకూరి, చూసుకోరు ఆయన.